4 in 1 sofa cum bed and study and dining table మీకు నేను చూపించబోతా ఉన్నాను. ఇది అతి త్వరలోనే హైదరాబాద్లోని హయత్ నగర్లో డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి కనుక గమనిస్తే 3 పర్సన్స్ కూర్చొని కాలు చాపుకునేందుకు కూడా ఇందులో ఆప్షన్ ఉంది. ఇందులో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకొని గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, లేదంటే క్రికెట్ చూసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేయండి. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. బ్యాక్ పార్ట్ కూడా ఇలా ఓపెన్ చేసి ఇది స్టడీ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. హ్యాపీగా గంటల పాటు ఇందులో బుక్స్ చదువుకోవచ్చు, హోంవర్క్ చేసుకోవచ్చు, పేపర్ చదువుకోవచ్చు. స్టడీ టేబుల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. 3 పర్సన్స్ పెద్దవాళ్ళు అయితే కూర్చుని హ్యాపీగా డైనింగ్ టేబుల్లో కూడా ఇది యూజ్ చేయవచ్చు. పొద్దునే బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ 3 పర్సన్స్ పెద్దవాళ్ళు, 4 పర్సన్స్ పిల్లలు ఇది డైనింగ్ టేబుల్లో కూడా వాడచ్చు. మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.